హలో అండి, welcome to AnuViews. గత టూ డేస్ నుంచి జరుగుతున్న ఇన్సిడెంటే virgin boys versus poolachokka. So virgin boys film makers poolachokka మీద వేసిన కేసు కరెక్టేనా? అంటే నిజంగా ఫార్టీ థౌజండ్ డిమాండ్ చేశాడని వేశారా, లేదు అంటే వాళ్ళ సినిమా గురించి నెగిటివ్గా మాట్లాడారని ఇలా ఫార్టీ థౌజండ్ డిమాండ్ చేశారు అని చెప్పి వేశారా? సో దీని గురించి మాట్లాడదాం. అయితే నిజంగానే యూట్యూబ్ రివ్యూవర్స్ బాగున్న సినిమాని బాగాలేదని, బాగాలేదు సినిమాని బాగుందని చెప్పి క్యాష్ తీసుకొని ఆడియన్స్ని రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారా? ఫిలిం మేకర్స్లో ఉన్న నెగిటివ్ పాయింట్స్ని యూట్యూబ్ రివ్యూవర్స్ క్యాష్ చేసుకుంటున్నారా? దీని గురించి మాట్లాడదాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీకు వీడియో అంతా విన్న తర్వాత మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి, నేను అక్కడ రెస్పాండ్ అవుతా. సో వీడియోలోకి వెళ్తే అసలు ఏం జరిగింది అనేది బ్రీఫ్గా చెప్తాను. Poolachokka virgin boys reviewers మధ్య, virgin boys film makers మధ్యలోని ఒక ప్రమోషన్ గురించి డిస్కషన్ వచ్చిందంట. ఇది పూల చొక్క వెర్షన్ ప్రమోషన్ గురించి వచ్చినప్పుడు వాళ్ళ మధ్యలోని ఈ పూల చొక్క ఒక రేట్ చెప్పేసరికి అది వాళ్ళకి నచ్చక తగ్గించమని ఏదో సంథింగ్ అవ్వక అది అక్కడితో ఆగిపోయింది. దాని తర్వాత సినిమా రిలీజ్ అయింది, నేను సినిమా రివ్యూ ఇచ్చాను. ఆ రివ్యూలోనే జీరో పాయింట్ ఫైవ్ ఇచ్చాను. సో దానికి ప్రొడ్యూసర్ నన్ను చాలా రూడ్గా మాట్లాడాడు. సో రూడ్గా మాట్లాడారు, ఆయన నిజంగానే రూడ్గా మాట్లాడారు. ఈయన రివ్యూ కూడా చాలా రోతగా, చాలా వెటకారంగా, చాలా తక్కువ చేసి మాట్లాడినట్టే చేశారు. యాక్చువల్గా పూల చొక్క మీద వచ్చే పెద్ద కంప్లైంటే ఇది. సో వే ఆఫ్ టాకింగ్ బాగోదు అని చెప్పేసి సో ఇచ్చేసరికి ఆయన ప్రొడ్యూసర్ ఏమంటే డైరెక్టర్ రూడ్గా మాట్లాడమే కాకుండా రివ్యూ ఇవ్వడం కోసం ఫార్టీ థౌజండ్ డిమాండ్ చేశాడు. సో ఫార్టీ థౌజండ్ డిమాండ్ చేశాడు, అందుకే మేము యాక్షన్ తీసుకుంటున్నాం అనేసరికి పూల చొక్క మళ్ళీ రెస్పాండ్ అయ్యి, నేను వాళ్ళ దగ్గర నుంచి రివ్యూ ఇవ్వడానికి ఫార్టీ థౌజండ్ తీసుకున్నట్టు ఎక్కడైనా ప్రూవ్ చేస్తే, సో రికార్డ్ కానీ క్యాష్ తీసుకున్నట్టు కానీ ఫోన్పే కానీ ఏదైనా సరే ప్రూవ్ చేస్తే నా యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసేస్తాను అని చెప్పి ఆయన గట్టిగా లై డిటెక్టర్ టెస్ట్ కూడా రండి అని చెప్పేసి ఆయన చెప్పారు. దాని తర్వాత వీళ్ళు ఆయన మీద కేసు పెట్టడం, ఆయన ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, అక్కడ కొంతసేపు పోలీసులు మరి వార్న్ చేశారు, ఏం చెప్పారో తెలియదు, కాసేపు అయిన తర్వాత ఆయన వదిలేయడం, ఇది జరిగింది. అయితే నిన్న ఒక న్యూస్ ఛానల్లో ఒక పెద్ద డిబేట్ జరిగింది దీని గురించి. ఇక్కడ ఫిల్మ్ మేకర్స్ ఉన్నారు, డైరెక్టర్స్, తర్వాత యాక్టర్, తర్వాత యూట్యూబ్ రివ్యూ ఇచ్చేవాళ్ళు, యూట్యూబర్స్, ఇలా కొంతమంది వచ్చారన్నమాట. ఇందులో కొన్ని పాయింట్స్ తేలిన ప్రకారం చూస్తే virgin boys review, virgin boys film makers మాత్రం నాకు ఆయన మాటలను బట్టి అర్థమైంది ఏంటి అంటే, ఇక్కడ పూల చొక్క రివ్యూ మీద ఫార్టీ థౌజండ్ డిమాండ్ చేశారా అనే పాయింట్ కొంతమంది యూట్యూబర్స్ అడిగారు. ఎందుకంటే ఏ రివ్యూ గురించి కూడా ఫార్టీ థౌజండ్ ఎవరు ఎక్కడ డిమాండ్ చేయలేదు, చెయ్యరు, అది చాలా ఎక్కువ అమౌంట్ కాబట్టి అన్నట్టుగా మాట్లాడారు. సో నాకు ఆ మాటను బట్టి అర్థమైందంటే వర్జిన్ బాయ్స్ మీద నెగిటివ్గా మాట్లాడాడు కాబట్టి, అంతా తక్కువ చేసి మాట్లాడాడు కాబట్టి, ఇంచుమించు సిక్స్ ల్యాక్స్ పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి ఈ మాట చాలా ఎఫెక్టివ్గా పడుతుంది. సో ఈయన్ని కొంచెం వార్న్ చేస్తే మిగతా రివ్యూవర్స్ కూడా కామ్ అవుతారనే ఉద్దేశంతో పూల చొక్క మీద కేసు వేశారేమో అని నాకు అనిపించింది. సో దానికి బలమైన ఏమని కావాలి కాబట్టి ఫార్టీ థౌజండ్ డిమాండ్ చేశాడు. సో అని చెప్పారేమో అనిపించింది అది. ఎందుకంటే ఆ మాట అడిగినప్పుడు కూడా ఆయన మీరు ఫార్టీ థౌజండ్ తీసుకున్నారని ఆ డిమాండ్ చేశారని కేసు వేశారా, లేకపోతే దేనికోసం వేశారంటే, లేదు నా సినిమా గురించి నెగిటివ్గా మాట్లాడాడు, అందులో నా ఆడవాళ్ళ గురించి నెగిటివ్గా మాట్లాడాడు, ఇవన్నీ మాట్లాడారు అని. ఇక్కడ వర్జిన్ బాయ్స్ సినిమా పూలచొక్క నెగిటివ్గా మాట్లాడడం కాదు, ఎంతమంది రివ్యూవర్స్ వీడియోస్ పెట్టారు అంతమంది కూడా నెగిటివ్గానే మాట్లాడారు. సో అది ఆ సినిమా అలా ఉంది. కానీ ఇక్కడ పూల చొక్కతో ప్రాబ్లం ఏంటి, దానిని వెటకారంగా వ్యంగ్యంగా తక్కువ చేసి మాట్లాడడం ఇక్కడ వచ్చిన ప్రాబ్లము. దానివల్ల కేసు ఫైల్ చేశారు. ఇది ఇప్పుడుది కాదు, చాలా రోజుల నుంచి కూడా ఫిల్మ్ మేకర్స్ పడుతున్న బాధ ఇదే. సో ఇక్కడ ఇది దీన్ని యూట్యూబర్స్ యూట్యూబ్ రివ్యూ ఇచ్చే వాళ్ళు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు, అంటే ఒక్కళ్ళకి మించి ఇంకొకరు చాలా డిఫరెంట్గా చెప్పాలనే ఉద్దేశంతో చాలా గట్టిగా మాట్లాడడం, ఓపెన్గా మాట్లాడడం, స్ట్రాంగ్గా మాట్లాడడం, ఎలా చెప్తే మన మాట వినిపిస్తుంది అన్నట్టుగా, సో అక్కడ కొంచెం బాగోపోయినా సరే చాలా ఎక్కువ బాగాలేదు అన్నట్టు చెప్పడం, ఇలా చేస్తున్నారనమాట. దానివల్ల నిజంగా చెప్పాలంటే సినిమా చచ్చిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గానే ఎనిమిది వసంతాలు అనే సినిమా వచ్చింది. ఆ సినిమా ఒక క్లాసిక్ మూవీ. నిజంగా కొంచెం నేను చూసాను ఆ సినిమా, కొంచెం ల్యాగ్ అయింది కానీ బ్యూటిఫుల్ మూవీ. కానీ దాన్ని చెప్పేటప్పుడు వాళ్ళు ఇచ్చే రేటింగ్, ఆ పాయింట్స్ రేటింగ్ ఇచ్చినప్పుడు చాలా తక్కువ పాయింట్స్ రేటింగ్ ఇవ్వడం, ఈ సినిమా ల్యాగ్గా ఉంది, మీకు ఎక్కదు, ఇంక ఇలా ఉంది, అలా ఉంటే బాగుంది, ఇలా ఉంటే బాగుంది, అలా ఉంటే బాగుంది అని చెప్పేసి చెయ్యడం. సో దీన్ని బట్టి ఆడియన్స్ ఆ సినిమా థియేటర్లో ఆడలేదు, కానీ ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత ఆ సినిమా చూసిన వాళ్ళందరికీ నచ్చింది. సో ఇదే యూట్యూబర్స్ చేసే ఇంపాక్ట్, యూట్యూబ్ రివ్యూవర్స్ ఇచ్చే ఇంపాక్ట్. సో వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు కానీ ఇలాంటి సినిమాలు ఎన్నో ఎన్నో ఒక మంచి సినిమాలన్నింటినీ కూడా సో ఇంత చెప్పాల్సిన దగ్గర ఇంత చెప్పి దాన్ని ఆడియన్స్ మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. అదొకటి. ఇంకొకటి, రీసెంట్గా ఇప్పుడు జూనియర్ అనే సినిమా రిలీజ్ అయింది కదా. జూనియర్ అనే సినిమా అసలు ఏమన్నా ఉందండి? జూనియర్ అనే సినిమాకి కొంతమంది రివ్యూవర్స్ తోపు తురుమని చెప్పేసి రివ్యూ ఇస్తున్నారు, తోపు తురుమని ఇస్తున్నారు. ఆ సినిమా ఏమీ లేదు. అంటే ఇప్పుడు ఒక ఒక డబ్బులు ఉన్నాయనో లేకపోతే ఒక డెబ్యూట్ హీరో డాన్స్ ఫైట్స్ చేస్తే తను తన టాలెంట్ చూపిస్తే ఆ సినిమా హిట్ అయిపోయినట్టేనా? సో కొంతమంది రివ్యూవర్స్ ఎందుకు వెళ్ళేస్తున్నారు బాగున్నదని? అంటే అక్కడ ఏంటి, సినిమా ఫిల్మ్ మేకర్స్ యొక్క నెగిటివ్ అంటే వాళ్ళ మైనస్ పాయింట్స్ని వీళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు అంతే. సినిమాలో సత్తా లేదు, కంటెంట్ లేదు. సో యామాత్రం మేము ఫుల్ కంప్లీట్గా నెగిటివ్గా చెప్పామంటే కంప్లీట్గా డౌన్ఫాల్ అయిపోతుంది. సో మేము కాస్త కోస్తో మరి బాగాలేదని బాగాలేదని చెప్పకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఏదో చెప్తే జనాలైనా వస్తారు అని చెప్పి వీళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. ఇది మాత్రం కన్ఫర్మ్. అది అర్థమైపోయింది, జూనియర్ సినిమాలో అర్థమైపోయింది. ఎనిమిది వసంతాల సినిమా అసలు ఎంత ఎంత మంచి సినిమా అండి. అక్కడక్కడ లాగ్ అయినంత మాత్రాన దాన్ని అటర్ఫ్లాప్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
ఇంకొకటి ఫర్ అది ఏంటంటే అక్కడ సినిమా అంటే ఫిలిం మేకర్స్ కంటెంట్లో స్ట్రాంగ్గా లేకపోవడం వల్ల యూట్యూబ్ రివ్యూవర్స్ని వాళ్ళు పట్టుకోవడం, మా గురించి మంచిగా చెప్పండి అని చెప్పడం, వీళ్ళు దాన్ని క్యాష్ చేసుకొని మాకు డబ్బులు ఇస్తే మేము ఏదో అటు ఇటు కాస్త చెప్పడం అంటూ. సో దీనికి ఓవరాల్గా చాలామంది బలైపోయిన వాళ్ళైతే చాలామంది ఉన్నారు. ఇక్కడ మనం మాట్లాడుకుంటే కన్నప్ప సినిమా, కన్నప్ప సినిమా నిజంగానే బాగాలేదు, కానీ వంద కోట్ల పైనే లాస్ వచ్చేంత అట్టర్ ఫ్లాప్ డిజాస్టర్ అన్న సినిమా అయితే ఫస్ట్ టూ డేస్ ఆ టాక్ రాదు. ఈ దీని మీద విపరీతమైన ట్రోల్స్, యూట్యూబ్ రివ్యూవర్స్ ఇచ్చిన కంప్లీట్ ఎక్కువ నెగిటివిటీ వల్ల ఆ సినిమా ఇంకొక రెండు మూడు రోజులు ఆడేదేమో, ఫ్లాప్ అయ్యేది. ఎప్పటికైనా ఫ్లాప్ అయిపోతుంది, ఎంత రివ్యూవర్స్ ఎంత పాజిటివ్గా చెప్పినా నెగిటివ్ చెప్పినా అది ఫ్లాప్ అయిపోతుంది. కానీ ఇంకొక రెండు రోజులు ఆడితే వాళ్ళకి వంద కోట్ల పైన నష్టం కానా కొంచెం ఇంకొంచెం డబ్బులు వచ్చినాయేమో. సో ఇది సినిమాకి యూట్యూబ్ రివ్యూవర్స్ చేస్తున్న నష్టం. అలాగే కొంచెం బాగుంది అన్న సినిమా ఏదన్నా ఉంది అంటే అంటే వాళ్ళకి అంటే వీళ్ళు ఎలాగంటే అమౌంట్ తీసుకొని దాన్ని ఇంకా హైప్ చేయాలనుకున్న అందరు రివ్యూవర్స్ అనట్లేదు, చాలా మంది రివ్యూవర్స్ ఇదే చేస్తున్నారు. అమౌంట్ తీసుకొని దాన్ని హైప్ చేయడం, కొంచెం అటు ఇటుకున్న సినిమా ఉంది అనుకుంటే దాన్ని తుక్కు తుక్కు చేసి పడేయడం, ఇదే జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ వీళ్ళు అంటే సినిమా వాళ్ళు కూడా సినిమా తీసేసిన తర్వాత అయిపోయిన తర్వాత దానికి ఇచ్చే ప్రమోషన్స్ కానీ, సో వాళ్ళ కంటెంట్ గురించి చెప్పే కాన్ఫ కాన్ఫిడెంట్గా చెప్పే విధానం కానీ, ఇవి వీటి మీద కూడా ప్రమోషన్స్ మీద కూడా చాలా ఎక్కువగా పెట్టి దృష్టి పెట్టి దాన్ని ముందుకు తీసుకుని వెళ్తే సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ ఉంటాయి. కంటెంట్ మాత్రం స్ట్రాంగ్గా ఉండాలి. ఇంకొకటి ఏమంటానంటే, ఒకటి అందరూ కలిపి ఈ డిస్కషన్స్ ఎప్పటి నుంచో వస్తున్నాయి కాబట్టి ఎప్పటి నుంచో వస్తున్నాయి కాబట్టి ఒకటి ఒక సిస్టమేటిక్గా ఇటు ఫిలిం మేకర్స్ అటు యూట్యూబ్ రివ్యూవర్స్ కూర్చొని రివ్యూస్ ఇవ్వచ్చు, చెయ్యొచ్చు. వే ఆఫ్ టాకింగ్ ఒక్కొక్కరిది ఒకలా ఉంటుంది, దాన్ని మనం ఎప్పటికీ కంట్రోల్ చేయలేం. కానీ మినిమం కనీసం ఒక ఫ్రైడే రిలీజ్ అయింది అనుకోండి, ఫ్రైడే సాటర్డే సండే ఒక త్రీ డేస్ అయినా సరే యూట్యూబ్ రివ్యూస్ ఇవ్వకుండా బ్లాక్ చేసుకోగలిగితే, అంటే కంట్రోల్ చేయగలిగితే సినిమా ఒక రెండు మూడు రోజులైనా ఆడుతుంది, ఎలాంటి సినిమా అయినా సరే. దాని తర్వాత ఎటువంటి ఇచ్చుకున్నా సరే అప్పుడు కొంచెం కొంచెం అంటే ఒక మూడు రోజులైనా ఆడే సినిమా అని ఒక రోజు కూడా ఆడట్లేదు, ఒక రెండు రోజులు వీకెండ్కి వచ్చేసరికి చల్లబడిపోతుంది. సో ఆ ఛాన్స్ తప్పుతుంది, నచ్చే వాళ్ళు ఎలాగైనా వెళ్తారు. ఈ రివ్యూస్ ఈ త్రీ డేస్ ఆపితే దీనికి సొల్యూషన్ ఏమో నాకు అనిపిస్తుంది. సో ఇద్దరు మరి ప్రతి ఒక్కరిని కూడా మీరు జెన్యున్గా ఉండండి, మీరు డబ్బులు తీసుకొని చెప్పడం కన్నా ఇలా ఓవరాల్గా ఒక సొల్యూషన్ తీసుకొస్తే బెస్ట్ అని నాకు అనిపిస్తుంది. At the same time film makers కూడా రివ్యూవర్స్ని యూజ్ చేసుకొని, సో మీరు మా సినిమా నెగిటివ్ ఉన్నా సరే మీరు పాజిటివ్గా చెప్తే ఇంత అమౌంట్ ఇస్తాము అంత అమౌంట్ ఇస్తాము అని క్యాష్ చేయడం. సో దీన్ని కూడా మనం కంట్రోల్ చేయలేం. ఓవరాల్గా కంట్రోల్ చేయాల్సింది అక్కడ కంట్రోల్ చేస్తేనే అది కంట్రోల్ అవుద్దని నాకు అనిపిస్తుంది. మరి దీనికి సొల్యూషన్ ఎలా తీసుకొస్తారో ఏం చేస్తారో నాకైతే అర్థం కాలేదు, బట్ నాకు అనిపించింది నేను చెప్పాను. సో మీకేమనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Take care, bye.